మనకు ఈ బహిరంగ వేలం పాటలో పాల్గొనటకు మొత్తం 23 మంది మెంబర్స్ మనకు డీడీలు పేమెంట్ చేయడం జరిగింది. సో ఈరోజు 25th రోజు పిలిచిన 11 గంటలకు కాల్ చేస్తే కేవలం 9 మంది మాత్రమే పాల్గొనడం జరిగింది. సో దీన్ని మనకు యాక్షన్లో పాల్గొన్నారంటే కనీసం మోర్ దెన్ హాఫ్, అంటే ఈ 11 అంటే 23 మంది కనీసం 12 మంది అయినా అవైలబుల్ ఉన్నారు. సో నెక్స్ట్ మనం కోరం లేకపోవడం వల్ల మరియు సభ్యులు మినిమం పేరు లేకపోవడం వల్ల మనం ఈ యొక్క బహిరంగ వేలాన్ని తేదీ 27 రోజు గురువారం, 27 గురువారం 3 గంటలకు, 3 గంటలకు 12 మంది వచ్చినా కూడా ఈ యొక్క వేలం పాట స్టార్ట్ అవుతుంది, ఎండ్ కూడా అవుతుంది. సో గురువారం 3 గంటలకు ఎవరైతే డీడీస్ కట్టారో, ఎవరైతే పేమెంట్ చేశారో దయచేసి వారందరూ గురువారం 3 గంటలకు కార్యాలయంలోకి వచ్చి బహిరంగ వేలంలో పాల్గొనాలని కోరనది. సో ఈ యొక్క ఈరోజు యొక్క యాక్షన్ని వాయిదా వేయడం జరుగుతుంది. Thank you.